అందరికీ నమస్కారం. Welcome back to our channel T G Rythu updates. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసి చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడే మీకు నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది అనమాట. మరి నా నుంచి ఇంకొక విన్నపం ఏంటంటే, మన ఛానల్ని మీ స్నేహితులకి ఈ వీడియోని స్నేహితులకి వాట్సాప్ గ్రూప్ లేదా ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. మరి తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలో ఐదు గ్యారంటీల వరకు పూర్తిగా అన్నీ ఇచ్చేసారనమాట. మరి ఇంకొకటి ఏంటంటే, ఈ ఆసరా చేయూత పింఛన్ని ప్రభుత్వం అయితే ఇంకా ప్రారంభించలేదు. అయితే తెలంగాణ పింఛన్దారులు మరియు తెలంగాణ ప్రజలు ప్రభుత్వంపై నిశ్శబ్దంతో ఉండడంతో ప్రభుత్వం కూడా ఈ ఆసరా చేయూత పింఛన్ని ప్రజలకు ఇవ్వాలని నిర్ణయించుకుంది. ఎందుకంటే భవిష్యత్తులో ఈ సర్పంచ్ ఎన్నికలు ఉండడంతో దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ ఆసరా చేయూత పింఛన్ని ప్రారంభించాలని నిర్ణయించుకుంది. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని ఎప్పటి నుంచి నిర్ణయించబోతున్నారు, అదేవిధంగా ఏ జిల్లాల వరకు ఈ ఆసరా చేయూత పింఛన్ని ముందుగా ఇవ్వబోతున్నారు, అన్ని జిల్లాలకు ఒకేసారి ఇస్తారా, అదేవిధంగా మీకు పింఛన్ పింఛన్కి అర్హులై ఉండి ఇంతవరకు పింఛన్ రాకపోతే ఈ ఆసరా చేయూత పింఛన్ నుంచి మీరు పింఛన్ అప్లై చేసుకోవచ్చా, మరి ఈ ఆసరా చేయూత పింఛన్ ఒక లిస్ట్ ఎప్పుడు రాబోతుంది అనే దానిపై నేను ఈ వీడియోలో పూర్తిగా మీకు స్పష్టత అయితే ఇస్తానన్నమాట. అందుకంటే ముందు మన ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్లో పెట్టుకోండి. అయితే ప్రభుత్వం ఒక సర్వే విధించడంతో ప్రభుత్వంపై చాలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులు, రైతులు, ప్రజలు అందరూ నిశ్శబ్దంతో ఉన్నారని చాలా వరకు వర్గాలు తెలిపాయన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం గ్యారంటీలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వెళ్ళినా అందరికీ చేరకపోవడంతో ఈ సంతృప్తి ఉండడం అనేది విశేషంగా మారింది. అయితే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ ఆసరా చేయూత పింఛన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అమల్లోకి తెచ్చి ప్రజలకు ప్రజల్లో ఉన్న ఆ సంతృప్తిని తీర్చేయాలని, మరి భవిష్యత్తులో ఉప ఈ సర్పంచ్ ఎన్నికలు ఉండడంతో ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన చేస్తుందన్నమాట. అయితే దీనికోసం ప్రభుత్వానికి చాలా నిధులైతే కానున్న అవసరం ఉన్నాయి. అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి మంత్రులు అందరూ మన సెంట్రల్ గవర్నమెంట్ని కాంటాక్ట్ అయ్యి ఈ ఈ ఆసరా చేయూత పింఛన్ కోసం ప్రభుత్వానికి కొంచెం సబ్సిడీ ద్వారా లేకుంటే కొంచెం సహాయం చేయాలని కోరుతున్నట్టు ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు తెలిపి తెలిపాయన్నమాట. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని ఏ తారీఖు నుంచి ఇస్తారనే దానిపై చాలామంది క్వశ్చన్. అయితే ఈ ఆసరా చేయూత పింఛన్ని మరి ఈ ఆగస్టు పదిహేను తర్వాత ప్రారంభ అమల్లోకి తెచ్చి మరి సెప్టెంబర్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి అమలు చేయాలి. ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్దారులందరికీ ఈ ఆసరా చేయూత పింఛన్ని ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తుందన్నమాట.
మరి మీరు ఒకవేళ అర్హులై ఉండి ఈ ఆసరా చేయూత పింఛన్కి అప్లై చేసుకోవడానికి ఏమేమి పత్రాలు కావాలి, అది కావాలంటే ఈ వీడియో కింద comment రూపంలో తెలియజేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా అదేవిధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఈ ఒక్క ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఒక కమిటీ లెక్క పెట్టి అక్కడ మన డిస్టిక్ కలెక్టర్లు మరియు ఎమ్మెల్యేలు ఈ ఆసరా చేయూత పింఛన్ని ప్రజలకు డిస్ట్రిబ్యూట్ చేయాలని మన సీఎం రేవంత్ రెడ్డి గారు యోచిస్తున్నట్టు ప్రభుత్వం మీడియా వర్గాలు నాయకులు తెలియజేశారు. ఎందుకంటే ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తిని కొంచెమైనా తీసేసి ఉండేయాలని, ప్రజల్లోకి నాటుకుపోవాలని ఇలా చేస్తున్నారని మీడియా వర్గాలు అయితే తెలియజేశారు అన్నమాట. Thank you for watching. Thank you.